ప్రవేశాలలో స్థానికత నిర్ధారణ కోసం ఒక స్పష్టమైన అవగాహనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలి. అడ్మిషన్స్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. విద్యార్థులకు ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్లో 7 ఇయర్స్ దాంట్లో కేవలం 4 ఇయర్స్ తీసుకుంటారని చెప్పేసి అంటున్నారు. అట్ the same time 2018లో మీరు తీసుకొచ్చినటువంటి జీవోలో 2017 17, 18లో కూడా 18లో తీసుకొచ్చినటువంటి వాటిల్లో కొత్తగా ఏర్పడినటువంటి కాలేజీలకు సంబంధించి స్థానికులకే ఇవ్వాలని చెప్పేసి అని స్టూడెంట్స్కు ఎక్కువ బెనిఫిట్ జరిగిందన్నారు. ఇట్లాంటివి ఏమైనా మెన్షన్ చేశారా ఇప్పుడు కొత్త జీవోలో?
దేంట్లో
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలో అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? మిస్ చేశారా?
ఏం ఇవ్వలేదు, అదే ప్రాబ్లం. వీళ్ళు ఓన్లీ ఏం చేసిందంటే మీకు
2018లో మీరు కొత్త కాలేజీలలో మన స్థానికత పిల్లలకే అవకాశం ఇవ్వాలని కంటిన్యూ అవుతుంది.
అది యాజ్ is continue అవుతుంది కదా, అది కంటిన్యూ అవుతుంది, దాంట్లో ఇష్యూ లేదు, దాంట్లో మిస్ చేయలేదు.
అట్లాంటివి ఏమైనా మిస్? ఓకే
బట్ స్థానికతను నిర్ధారించే విషయంలో మిస్ చేసినారు.
ఓకే, ఈ 7 ఇయర్స్కి 4 ఇయర్స్ చేశారు.
అది 4 ఇంటర్మీడియట్ నుంచి వరకు ప్రీవియస్ 4 ఇయర్స్ తెలంగాణలో చదివి ఉంటే చాలు అని గతంలో ఉంది, అది ఇప్పుడు కూడా ఉంది. అయితే గతంలో దీంతో పాటు ఇంకో ABCD స్థానికత కోసం ప్రెసిడెన్షియల్ రూల్లో 4 విధానాలు, నాలుగిట్లలో ఏ ఒక్కటి ఉన్నా కూడా పిల్లలకు అర్హత ఉండేది. వీళ్ళ నాలుగిట్లో 3 తొలగించి మొదటిది మాత్రమే పెట్టేసినారు. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే అది presidential rule, you have to reframe now. నిన్నటి దాకా నీకు అవకాశం లేదు. ఎందుకు? రాష్ట్ర విభజన చట్టం యథాస్థితిని కొనసాగించండి, 10 ఏళ్ల దాకా దీన్ని మార్చొద్దు అని చెప్పింది విద్య కోసం. ఉద్యోగాల కోసం చెప్పలేదు కదా. ఉద్యోగాల కోసం ఢిల్లీకి పోయినాం, 95% స్థానికులకు తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు దక్కే విధంగా రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించి ప్రభుత్వం జీవో తేవడం జరిగింది. 2017లో మనం దాన్ని తెచ్చుకున్నాం. ఉద్యోగాల విషయంలో మేము ఎట్లయితే తెచ్చినామో విద్యా ప్రవేశాల కోసం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్పష్టమైనటువంటి విధానాన్ని లోకల్ రిజర్వేషన్ నిర్ణయించడం కోసం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఒక్కొక్క డిపార్ట్మెంట్, ఇప్పుడు ఎనిమల్ హస్బెండరీలో కూడా విద్యా ప్రవేశాలు ఉంటాయి, ఫిషరీస్లో విద్యా ప్రవేశాలు ఉంటాయి, ఫారెస్ట్లో విద్యా ప్రవేశాలు ఉంటాయి, రెగ్యులర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్ డిసైడ్ చేయదు, it has to be decided by GAD. ప్రభుత్వంగా క్యాబినెట్గా ఒక నిర్ణయం తీసుకొని ఒక పాలసీని ఇస్తే అన్ని విద్యాలయాలు దాన్ని పాటిస్తాయి. కానీ అట్లా పాటించకుండా ఇలా మెడికల్లో ఇచ్చినటువంటి జీవో అసంబద్ధంగా, అసమగ్రంగా తెలంగాణ పిల్లలకు నష్టం చేసే విధంగా జీవో తెచ్చారు. అందువల్ల ఈ ప్రభుత్వానికి, అందుకే నేను మొదట్లోనే అన్నాను, గాల్లో దీపంలాగుంది పాలన. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, అర్థం కాకపోతే అఖిలపక్షాన్ని పిలవండి, మేము కూడా వచ్చి తగిన సూచనలు చేస్తాం, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడదాం, మన విద్యార్థులకు తెలంగాణలో అడ్మిషన్స్ దొరికే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలనేటువంటిది మా యొక్క సూచన.
ముఖ్యమంత్రి గారి దగ్గర 2-3 శాఖలు ఉన్నాయి. మున్సిపల్, తర్వాత హోము, ఎడ్యుకేషన్.
దీనివల్ల చేయలేకపోతున్నారు, ఫోకస్ చేయలేకపోతే తప్పిదం ఉందా లేకపోతే ఏమన్నా కావాలంటే?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర ఎక్కువ శాఖలు ఉంటే మరి ఆయన చూడాలి కదా, ఆయన చూడకపోతే సెక్రటరీలు చూడాలి కదా, చీఫ్ సెక్రటరీ చూడాలి కదా, అడ్వైజర్లను పెట్టుకున్నారు కదా, 6-7 అడ్వైజర్లు ఉన్నారు. ఏం చేస్తుంటారు అడ్వైజర్లు అందరు? మరి ఇది ప్రభుత్వ వైఫల్యం. ఇది అందరూ ముఖ్యమంత్రి.